హాయ్ డియర్స్, ఆషాఢ మాసం వచ్చేస్తుంది. ఇది ఆషాఢ మాసం, అందరూ గోరింటాకు పెట్టుకోవాలి ఖచ్చితంగా. అది మన సాంప్రదాయం. గోరింటాకు అంటే గౌరీదేవితో సమానం అంటారు, సౌభాగ్యం సాంప్రదాయం అంటారు. ashadamasamlo gorintaku ఎందుకు పెట్టుకుంటారంటే, ఈ వర్షాకాలంలోని కాళ్ళు గోళ్ళు కానీ వేళ్ళు కానీ పుచ్చిపోకుండా, చేతి వేళ్ళు ఉంటాయి కదా, అవన్నీ పుచ్చిపోకుండా మనం నీటిలో నానిపోతే పాడవకుండా ఉండడానికి గోరింటాకు పెట్టుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే, ఈ ఆషాఢ మాసంలోనూ ఒంట్లో ఉన్న వేడి కూడా ఎక్కువగా ఉంటుంది వర్షానికి. అది ఆ వేడి తగ్గించండి, గోరింటాకు ఒంట్లో వేడి తగ్గిస్తూ ఉంటుంది. ఆ వేడి తగ్గడానికి కూడా ఈ గోరింటాకు పెడతారు. ఈ రోజుల్లో అంతా కోన్లు అవి వాడుతున్నారు, అవి వాడకూడదు. అవి తొందరగా పండిపోతే, ఇలా పెట్టగానే అలా పండిపోతే అది కెమికల్, చాలా రసాయనాలతో కూడుకున్నది. కొంతమందికి పడదు. చాలామందికి వేళ్ళ మీద కాళ్ళ మీద ఇన్ఫెక్షన్ వచ్చిన మన న్యూస్ కూడా మనం చూసాము. ఈ న్యాచురల్ ప్రకృతి సహజంగా లభించే గోరింటాకుతోనే మనం నూరి మనం గోరింటాకు పెట్టుకోవాలి. ఆరోగ్యం చాలా మంచిది. కొంతమంది గర్భిణీలుగా ఉన్నప్పుడు, అంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా కొంచెం గోరింటాకు ముద్ద చేసి తింటారు, ఒంట్లో వేడి పోతుందని. పుట్టే పిల్లలు కూడా తెల్లగా పుడతారని కూడా ఈ గోరింటాకు తింటూ ఉంటారు కొన్ని చోట్ల. ఏదైనా సరే గోరింటాకు మాత్రం న్యాచురలే మనకి. ఈ గోరింటాకు కోసినప్పుడు చాలామంది గోరింటాకు రుబ్బేటప్పుడు నిమ్మకాయ రసం కలుపుతారు, కొంతమంది చింతపండు వేస్తారు, కొంతమంది ఏమో తాటి చెట్టులో మా చిన్న పువ్వారం అనేసి చిన్నది స్పాంజ్లా ఉండి దూది అది తెచ్చి కలిపేవాళ్ళం. ఇంకా చూరులోని తాటాకు ముక్క తీసుకొచ్చి కలిపేవాళ్ళము. ఇంకా ఆ దారంతా ఎక్కడ దారిలో దొరికిన కొండ పెంకు ముక్క కూడా వేసి రుబ్బేవాళ్ళం, ఎర్రగా ఉంటుంది అనేసి. గోరింట అన్ని రకాలుగా ఎర్రగా పండడానికి అంత చేసాము. కానీ నేను ఈ గోరింటాకులు ఎప్పుడు ఏమీ న్యాచురల్గా ఉన్న గోరింటాకులు ఏమీ కలపక్కర్లేదు. బాగా మెత్తగా నూరేసి చేతులకు పెట్టుకుంటే చాలా ఎర్రగా పడుతుంది. మీకు ఈ గోరింటాకు నూరి పెట్టుకుని చూపిస్తాను, మీరు కూడా పెట్టుకోవడానికి ట్రై చేయండి. న్యాచురల్గా దొరుకుతుంది. నాకు ఇంటి దగ్గర చెట్టు వేసుకున్నాను, నాకు ఇలా చెట్టు వేసుకుని నాకు న్యాచురల్గా దొరుకుతున్న నా అదృష్టంగా భావిస్తున్నాను. చూడండి ఆకులు ఎంత బాగున్నాయో. పాట ఉంటుంది కదా, గోరింటాకు పూసింది కొమ్మ లేకుండా అంటే, పూసింది అంటే మన అరచేయిలో పూసింది మాట, కొమ్మలు ఉండవు కదా, మన చేతిలో పండటమే. చాలా గోరింటాకు పెట్టుకుని చాలామంది మురిసిపోతూ ఉంటారు. ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడంటారు. అలా పాటలు కూడా ఉన్నాయి. అంత సౌభాగ్యం మనకి పెళ్ళిళ్ళలోనూ ఖచ్చితంగా గోరింటాకు కావాల్సిందే. ఫంక్షన్లోని ప్రతి సంవత్సరానికి 2 సార్లు అయినా సరే పెట్టుకోవాల్సిందే. మనం గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. ఒంట్లో వేడంతా హరిస్తుంది మనకి. ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే పోతాయి మనకి. ఈ గోరింటాకు కాళ్ళకి చేతులకి పెట్టుకుంటే గర్భాశయ దోషాలు కూడా పోతాయి అంటారు. మీరు కూడా తప్పకుండా పెట్టుకోండి. నేను గోరింటాకు రుబ్బి చూపిస్తాను. ఇదిగో గోరింటాకు చెట్టు చూస్తారు కదా, ఎంత బాగుంది గోరింటాకు.
ఎంత చక్కగా ఉందో చూసారు కదా. చూడడానికి కరివేపాకు లా ఉంది, ఎంత బాగా పెరిగిందో ఆషాఢం. ఈ గోరింటాకు కోస్తే మళ్ళీ 15 రోజులకి మొత్తం ఇలాగే వచ్చేస్తుంది. గోరింటాకు కోసం 15 రోజులు చాలు, మళ్ళీ ఎలా చిగురు వచ్చేస్తూ ఉంటుంది. మనకి వీలైనప్పుడల్లా గోరింటాకు పెట్టుకోవాలి. ఎప్పుడు ఏదో ఆషాఢ మాసం అనే కాదు, మనకి గోరింటాకు చేతికి పోయినప్పుడల్లా పెట్టుకోవచ్చు.
ఈ గోరింటాకు మొక్క చూడడానికి చిన్నదిగానే కనిపిస్తుంది కానీ మా ఫ్రెండ్ ఇంటి దగ్గర మా చిన్నప్పుడు ఉయ్యాలేసి ఊగేవాళ్ళం. అంటే వదిలేస్తే మహావృక్షాల కింద మారిపోతాయి. ఈ గోరింటాకు పంట కింద వేసి ఎంతో లాభాలు పొందుతున్నారు. చాలా పెద్ద బిజినెస్. హెన్నాలని ఇంకా చేతికి పెట్టిన గోరింటాకులన్నీ కూడా తయారు చేస్తున్నారు, పంటల కింద సాగు చేస్తున్నారు. చాలా లాభాలు కూడా ఉంటాయి. వీటికి పురుగులు కూడా పట్టడం తక్కువే. రెండు చేతులకి గోరింటాకు పెట్టేసుకున్నాను. ఈ గోరింటాకు ఇదివరకు రుబ్బురోలో రుబ్బారు కనుక ఎంత పలచగా కావాలో ఎంత గట్టిగా కావాలో రుబ్బుకునే వాళ్ళం. ఇప్పుడు అలా కాదు కదా, అంతా గ్రైండర్ చేసుకుంటున్నాం. మిక్సీలో వేసుకున్నప్పుడు కొద్ది కొద్దిగా గోరింటాకులు కొంచెం కొంచెం నీళ్ళేసి రుబ్బుకుంటే మనకి ఎలా కావాలో అలా రుబ్బుకోవచ్చు. ఒక్కసారి నీళ్ళు వేసుకుంటే పలచగా అయిపోద్ది, వేళ్ళకి పెట్టుకున్నప్పుడు చేతులు పెట్టుకుని కారిపోతే డిజైన్ బాగా రాదు. ఈ గోరింటాకు ఏ టైంలో పెట్టుకున్నా ఒక ఆరిపోయే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. అదే రాత్రి టైం పెట్టుకున్నప్పుడు ఒక బెడ్షీట్ డార్క్ కలర్ వేసుకుంటే అంటుకున్న ఏమీ కాదు. పొద్దునకి ఎలా పడిందో చూపిస్తాను మీకు.
చూసారు కదా గోరింటాకు ఎంత బాగుందో. ఎప్పటికైనా న్యాచురల్ న్యాచురలే. ఎప్పుడన్నా సరే మీకు దొరికితే, తాజా ఆకు దొరికితే గోరింటాకు పెట్టుకోండి. ఆషాఢ మాసం చాలా మంచిది. ఆషాఢ మాసం అనే కాదు, ఎప్పుడన్నా మీకు ఎప్పుడు దొరికితే అప్పుడు గోరింటాకు పెట్టుకుంటే మనకి గోల్డ్ పుచ్చిపోవటము, ఒంట్లో వేడి ఇవన్నీ తగ్గుతాయి. చూసారు కదా ఎంత బాగా పండిందో. Thank you, thank you dear.